హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము నారైతే అయిపోతున్నాము. ఫోటో అలానే నారైతే అయిపోతున్నాం ఫ్రెండ్స్. మలగొలుకులు నారు వేసాం మేము అని చెప్పాను కదా. చూడండి, మలగొలుకులు నారు ఎంత పెద్దదిగా వస్తుందో చూడండి. నారే ఇంత ఉందంటే పండిన తర్వాత నా ఎత్తు వస్తుందండి. దీన్ని అయితే మేము నారు పెరికించేసాం ఈరోజు. అదిగోండి కూలోళ్ళు వచ్చారు, చూపించు. కూలోళ్ళు వచ్చారు, కూలోళ్ళ చేత నారు అయితే పెరిగిచ్చేసాము. వీటిని అంతా గిన్నెల మీదకైతే పేర్చుకుంటున్నానండి, చూడండి. మా ఆయన అయితే కైల్లో కొసల ట్రాక్టర్ దున్నేటప్పుడు పక్కనే ఉంటుందండి బురద, దాన్ని తీయడానికి అయితే మా ఆయన ఉన్నారు. మేము చేసే పనులు మేము చేస్తున్నాము. ఈ విధంగా అక్కడ ఉండే నారంతా తీసుకొచ్చి అయితే ఇక్కడ వేసుకోవాలన్నమాట. ఇది ఏమైందంటే ఇది చాలా పొడుగ్గా ఉంది కదా, వేసేదానికి కొంచెం కష్టంగా అనిపిస్తుంది. నారు కూడా పెద్దది కనుక దీన్ని అయితే కొసలా ఇట్లా తుంచి ఆర్గానిక్లో ఇట్లా తుంచి నాటడం వల్ల నారు అనేది బాగా అభివృద్ధి వస్తుంది అనమాట. మేమైతే ఈ విధంగా కొసలు తుంచేసి పెట్టేశానండి. చూడండి, ఇదిగోండి ఇక్కడ కూడా పేర్చేసాను. ఈ విధంగా అయితే చేస్తాము. ఈరోజు మేము నారు ఏతలు చేస్తున్నాము. ఇప్పుడు తీసుకొచ్చాను కదండి, తీసుకొచ్చిన దాన్ని ఇట్లా కొసలు తుంచాను కదా నేను. ప్రకృతి వ్యవసాయంలో ఇది ముఖ్య ప్రధానం అనమాట. దీన్ని అయితే నారుని ఇట్లా కట్టల్ని ఇట్లా నీళ్ళల్లో ముంచి, నీళ్ళు అన్నానండి, నీళ్ళు కాదండి, దగ్గరికి నేను చూపిస్తాను. ఇదైతే బీజామృతం అనమాట. నారు కూడా శుద్ధి చేయాలి, అందుకని బీజామృతాన్ని అయితే పోసుకొని నారులో ముంచి ఇట్లా తీస్తున్నానండి. ఇంతకీ ఎందుకు తీస్తున్నావు అని అనుకుంటారేమో, నారుకి పురుగు అనేది పట్టకుండా, వేర్లు బలిష్టానికి వేరు పురుగు కూడా పడకుండా ఉంటుందన్నమాట. అందుకని బీజామృతంలో ఇలా ముంచి పెడతాం అనమాట. మలుగొలుకులే కాదండి, పెద్ద నారు కూడా వేసాము, పెద్ద మసూర కూడా వేసాము. దీన్ని అయితే సగానికి వేస్తున్నామండి, మిగతాదంతా పెద్ద నారు వేస్తున్నాను. అది కూడా వీడియో చూసి చూపిస్తాను. కూలోళ్ళు ఇప్పుడే నారు కూడా పెరిగేసేసి వెళ్తున్నారండి. ట్రాక్టర్ వస్తే దున్నుతూ ఉంటుంది ఒక పక్క, ఒక పక్కన నార తెస్తూ ఉంటారు. ఆ వీడియోని కూడా నేను పెడతానండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.